హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలామంది గురుఛండాల యోగం గురించి క్లియర్గా చెప్పండి అని అడుగుతున్నారు. గురుఛండాల యోగం అంటే ఏంటి అంటే, జాతక చక్రంలో కనుక గురుగ్రహం రాహుగ్రహంతో కలిసినప్పుడు దానిని గురుచండాల యోగం అని అంటాము. ఎవరి జాతక చక్రంలో అయితే గురుగ్రహం రాహువుతో కలిసి ఉంటుందో వారికి గురుచండాల యోగం వచ్చినట్లే. గురుచండాల యోగం ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని పాడు చేస్తుంది. ఏ స్థానాన్ని ఆ గ్రహాలు చూస్తున్నాయో ఆ స్థానాన్ని పాడు చేస్తాయి. అలాగే ఆ గ్రహాలు రెండు కూడా ఎవరి నక్షత్రాల మీద అయితే ఉంటాయో ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కూడా వారు ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. కాబట్టి మనం చూసినట్లయితే కనుక ఎన్టీ రామారావు గారు గురు మహాదశలో చాలా బాగా రాణించగలిగారు. అందరి మనసుని దోచుకున్నాడు ఆయన. ఎంతో ఇప్పటికీ కూడా ఆయన అంటే చాలా ఇష్టమైనటువంటి పర్సన్స్ చాలామంది ఉన్నారు. సినీ రంగంలోనే కాదు, ఆయన రాజకీయ రంగంలో కూడా చాలా బాగా రాణించారు. ఆయన తీసుకొచ్చినటువంటి ఎన్నో ఇప్పటికీ ఇంకా అందరూ ఫాలో అవుతూ ఉన్నారు. కానీ ఆయనకి కూడా గురుచండాల యోగమే చాలా ఇబ్బందుల్ని తీసుకొచ్చింది. ఈ గురుచండాల యోగం ఆయనకి గురు మహాదశలో రాహు అంతర్దశగా వచ్చి రెండున్నర సంవత్సరాలు ఆయన జీవితాన్ని తారుమారు చేసేసింది. ఆ ఇదిలోనే ఆయన చాలా ఇబ్బందులు ఆ అంతర్దశలోనే అనుభవించారు. ఈ పదహారు సంవత్సరాల గురు మహాదశలో ఈ పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఎంత గొప్ప స్థాయికి ఎదిగారో, చివరి రెండున్నర సంవత్సరాలు ఆయన అంత ఇబ్బందులకు గురి అయిపోయారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎవరికైతే గురు మహాదశలో రాహు అంతర్దశ వస్తుందో వాళ్ళు చాలా అలర్ట్గా ఉండాలి. బిజినెస్లో చాలా హై పొజిషన్స్లో ఉన్నవారు ఒక్కసారిగా పడిపోవడానికి కారణం రాహువే. ఉన్న స్థితి నుంచి బాగా ఉన్నతమైనటువంటి స్థితి నుంచి బాగా డౌన్ఫాల్ చేయగలిగేటువంటి అంతర్దశ ఇది. చాలా చాలా కేర్గా ఉండాలి. మీ జాతక చక్రంలో మీకు ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఏం చేయాలి అనేది మీరు అపాయింట్మెంట్ తీసుకుని కనుక మీ జాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకుంటే మీకు ఏ టైంలో వస్తుంది, ఆ టైంలో మీరు ఏ రెమెడీస్ చేయాలి అన్నది మేము మీకు గైడ్ చేయడం జరుగుతుంది. ఈ గురు అంతర్దశలో రాహు అంతర్దశ ఏదైతే, గురు మహాదశలో రాహు అంతర్దశ ఏదైతే ఉంటుందో ఈ టైంలో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా చాలా కేర్గా ఉండాలండి. రెమెడీస్ చేసేవారికి అయితే ఏం జరగదు. ఆ టైంకి మనం కరెక్ట్గా ఏ రెమెడీ చేయాలి, ఏ గాడ్ని పూజించాలి, ఏ రత్నాలు ధరించాలి, ఇవన్నీ తెలుసుకుని కనుక మనం ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీకు అంత పాజిటివ్గానే ఉంటుంది. ఓకే, thank you అండి. Thank you so much.